లేదు, నా భర్తే అని చెప్పింది. సరే, ఏం చూడాలి? ఏ వృత్తి చెయ్యవచ్చు ఆ విషయం చూడాలి. ఓహో, అప్పుడు నేను అన్నాను, ఈ jathagam ప్రకారం మీకు ఇవన్నీ అర్థమవుతుందంటే అప్పుడు వాళ్ళు తెలుసు మా ఫ్యామిలీలో జ్యోతిషులు ఉన్నారు, మేము బ్రాహ్మణులమే అని అన్నారు. చూస్తే అలాంటి లక్షణాలే వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళు మాటల్లో అదే విధంగా కనిపిస్తోంది. సొంత ఊరు పాలక్కాడ్ అని చెప్పారు. సరే, అప్పుడు నేనేమన్నానంటే 10వ స్థానం అనేది వృత్తి స్థానం. ఆ 10వ స్థానంలో ఏ గ్రహం ఉందో, 10వ స్థానం అధిపతి ఎక్కడున్నాడు, 10వ స్థానం మీద ఏ గ్రహం దృష్టి ఉంది, ఈ మూడింటిని క్యాల్కులేషన్ చేసి అందులో ఏ గ్రహానికి పవర్ ఎక్కువగా ఉందో, ఆ గ్రహం ఏ ఏ వృత్తులను సూచిస్తోందో, ప్లస్ ఆ రాశి ఏ వృత్తిని సూచిస్తోందో అదే మీకు వృత్తిగా చెప్పాలి. మీ యొక్క జాబ్ అంటే బిజినెస్ అనే విషయాన్ని చెప్పాలి. కానీ మీ వద్ద jathagam లేదు కాబట్టి ప్రశ్న పెట్టి చూడొచ్చు. కానీ దానివల్ల ఏ స్థాయిలో క్లారిటీ వస్తుందో నేను చెప్పలేను, ఎందుకంటే ఇన్నేసి విషయాలు ఉన్నాయి కదా.